Taarak Mehta ka Ooltah Chashmah.
पढ़ाई भी मस्ती भी, दोनों एक ही ऐप में। T M K O C Play School app अभी डाउनलोड कीजिए।
నేను ప్రపంచాన్ని కుదిపేస్తాను, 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 కుదిపేస్తాను. లేదు లేదు, నేను ప్రపంచాన్ని కుదపను. తప్పైపోయింది, ఒక్కసారి క్షమించు. అయ్యయ్యో, అబ్బా, అయ్యా,
మీరు నా మీద అటాక్ చేశారు, ఇప్పుడు నేను అటాక్ చేస్తాను.
సుబ్బారావు కాపాడు నన్ను. ఆ రాకెట్ వేరే సైడ్కి తీసుకెళ్ళు. అమ్మో, అయ్యయ్యో, అబ్బో, అబ్బా, అబ్బా, అయ్యో, అబ్బా, అయ్యో, అయ్యో, అబ్బో, అయ్యో,
హ్మ్.
ఏ డబ్బు
అయ్
పోపట్ అంకుల్, మీరు బానే ఉన్నారు కదా?
ఏ బల్లే బల్లే, ఏ బల్లే బల్లే.
త్వరగా పద, ఆ రాకెట్ వెనకాలే వెళ్ళాలి మనం.
అరే మేడం, ఇది ఏమైనా ఆటో బస్ అనుకున్నారా వేరే వాళ్ళ వెనక వెళ్ళడానికి?
అంకుల్, మీరు మమ్మల్ని కేవలం పైకి తీసుకువెళ్ళండి. రాకెట్ మా దగ్గరికి స్వయంగా వస్తుంది. కేవలం ఒక్కసారి ఈ మ్యాగ్నెట్ దానికి అంటుకున్నాయంటే ఆ తర్వాత నేను ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ని ఉపయోగించి ఆ రాకెట్ ని కిందకి దింపేస్తాను.
అయ్యో ఏమండి, మేము మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చేసాం.
అయ్యో,
ఇప్పుడు అరవకుండా ఉండాల్సింది అమ్మా, ఇంకా మనం సిద్ధంగా లేము.
ఏమండి, మేము మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ఇప్పుడే రాలేదు.
అయ్యో
అయ్యో Daya, నువ్వు నన్ను చంపేయాలనుకుంటున్నావే ఏంటి?
నాన్న జంప్!
ముందైతే నువ్వు జంప్ చేయరా బాబా, బెలూన్కి హోల్ పడింది. నాకు తెలిసినంత వరకు ఇదే మంచి టైము జంప్ చేయడానికి.
అవ్వా, మళ్ళీ ఈ రాకెట్ మీదకే వచ్చానా?
జాగ్రత్తగా వినండి, మనమంతా కలిసి ఒక్కసారిగా గట్టిగా అరవాలి.
అప్పుడు ఆ రాకెట్ మన దగ్గరికి వచ్చేస్తుంది కదా, మనం అందరం కిందకు వంగేద్దాం. అప్పుడు ఆ రాకెట్ డైరెక్ట్ గా కోట లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఈ దృఢమైన గోడల వల్ల అది ఆగిపోతుంది.
One two three. ఇంకొకసారి మళ్ళీ ప్రయత్నిద్దాము. One two three.
ఆపేసేటప్పు.
మరి ఏం చేద్దామమ్మా?
అరే నేను అంటుంది మిమ్మల్ని అందరినీ ఆగమని, నేనొక్కదాన్నే అరుస్తాను. ఏ హలో.
అయ్యో
బల్లే బల్లే బల్లే.
అరే
ఇలా అయితే పని జరగదమ్మా. ఇక మనం ఈ రాకెట్ కిందకి దింపాలి, అంటే పైకి పంపే తీరాలి.
అయ్యయ్యో, అమ్మయ్య దయా, నన్ను కాపాడడానికి నువ్వు వచ్చేసావా?
అమ్మా, I'm proud of you.
Daya వదిన గారు మీరు సూపర్.
అమ్మా, మీరు ఏం మాట్లాడకుండా నా మాట జాగ్రత్తగా వినండి. మీ లెఫ్ట్ కి చూడండి, ఒక చిన్న ప్యానెల్ ఉంది. ఆ అదే అదే, దాన్ని తెరవండి. అమ్మా, దాని లోపల ఒక చిన్న సర్క్యూట్ ఉంది చూడండి.
ఏమండి?
దయ్యా ఆంటీ.
అయ్యో దయా వదిన గారు.
అయ్యయ్యో దయా, నువ్వు నన్ను కాపాడడానికి వచ్చావా లేక నన్ను ఇరికించడానికి వచ్చావా?
అమ్మా, ఆ చిన్న సర్క్యూట్ ని లాగి బయటికి పడేయండి.
హుర్రే! అమ్మ, రాకెట్ యొక్క వాయిస్ కమాండ్ ని పాడు చేసేశారు. ఇంకా ఈ రాకెట్ ఎవ్వరి వెనక పడదు. మిత్రులారా, ఇంకా పని అయిపోలేదు. ఈ రాకెట్ ని మనం సేఫ్ గా ల్యాండ్ చేయాలి. ఒకవేళ ఇది క్రాష్ ల్యాండింగ్ అయితే ఇది ఎక్స్ప్లోడ్ అవ్వగలదు. Team two ready?
Ready captain.
Team three ready?
Ready captain.
Team two position. Team one on the count of three. One, two and three. Team one, ప్యానెల్లో ఒక స్విచ్ ఉంది, దాని కిందకి షిఫ్ట్ చేయండి. All crew alert, ready for landing.
Rocket ని ప్రపంచాన్ని కుదిపేస్తాను.
నా పని అయిపోయింది.
అమ్మా, ఓహో దయా, ఈ రోజు నాకు పట్ట పగలే చుక్కలు చూపించారు కదా మీరంతా. ఈ రోజు కనుక Tappu లేకపోతే నా పరిస్థితి ఏమై ఉండేదో ఏంటో.
నాన్న, అమ్మ అయితే మీ చిన్ననాటి కలని నిజం చేశారు, రాకెట్ తో ఆకాశంలో ఎగరడం.
ఒరే Tappu, నేను రాకెట్ లోపల కూర్చొని వెళ్ళాలనుకున్నాను రా, రాకెట్ మీద కాదు.